ఇద్దరికి కాకుండా పెట్టారు మీరు, ఎవరో ఒకరు పెట్టారు.
జగదీశ్వర శత సహస్ర మహిమాన్విత లీలా జగదీశ్వర.
సాయిబాబా గారి 100వ జయంతి అధికారికంగా నిర్వహించడం ఈరోజు ఆ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం మా అధికారులందరి తరఫున, కలెక్టర్ గారు నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. మహాయోగి భగవత్ స్వరూపుడు భగవాన్ సత్యసాయిబాబా 100వ జయంతి ఈరోజు మనం అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందరినీ ప్రేమించు, అందరికీ సేవ చెయ్యి అనే నినాదాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన భక్తుల మధ్యలో అందరిలోకి ఆయన చొప్పించి ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో పాల్గొనేవిధంగా చేసి అనేక సేవా కార్యక్రమాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రపంచవ్యాప్తంగా జరగడానికి కారణభూతులయ్యారు. ఆయన శాంతి, సత్యం, ధర్మనిష్ట, సేవ ఈ 5 సూత్రాలని పాటిస్తూ ప్రతి వ్యక్తి తన జీవితాన్ని గడపాలని చెప్తూ ఆయన సొంతంగా ఆచరణ.